ఎంతో మంది వైకాపా నాయకులు వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకున్నారు ఇబ్రాహీం హజీరాభి ఎంతో మంది మైనారిటీ ఈ ప్రభుత్వం నరికేసింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన రంజాన్ తోఫా ఇచ్చారు దుల్హన్ పథకం ఉండేది హజ్ యాత్ర సబ్సిడీలు కూడా పంపించింది మన ప్రభుత్వం ఇలా ఆపేసిన కార్యక్రమాలు తిరిగి ప్రారంభిస్తామని మైనార్టీ సోదరులు కూడా మేము హామీ ఇస్తున్నాం ఇంకా ఎన్నికల ముందల ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా హామీ ఇచ్చాడు ఈ జగన్ వారంలో సిపిఎస్ రద్దు చేస్తాను రెండు వందల వారాల తర్వాత జిపిఎస్ తీసుకొచ్చి మోసం చేశారు ఉద్యోగస్తులు తెలుపుతున్నాం ప్రతి నెల ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లిస్తాం మెరుగైన ఫిట్మెంట్ అన్నిచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం పాపం పోలీస్ సోదరులు కూడా మోసం చేసిందండి ఈ ప్రభుత్వం వాళ్ళకి రావాల్సిన టీఏడిఏ అలవెన్స్ కట్ చేసింది ఈ ప్రభుత్వం పాపం ఎస్ఐ గారికి పది వేల రూపాయలు కట్ హెడ్ కానిస్టేబుల్ గారికి ఎనిమిది వేల రూపాయలు కట్ కానిస్టేబుల్ గారికి ఆరు వేల రూపాయలు కట్ పోలీస్ సోదరులు తెలుతున్నా మూడు నెలల్లో విభత్తండి మన ప్రభుత్వం వస్తుంది అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో జియో సెవెంటీ నైన్ మేము రద్దు చేస్తాం జగన్ పని అయిపోయింది అందుకే ఎమ్మెల్యేల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు ప్రజలందరూ ఆలోచించాలా మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడు ఇంటి ముందలేస్తే అది బంగారం అవుతుందా బంగారం అవుతుందా అవుతుందా చెత్త చెత్తే కదా మళ్ళీ ఒక్క నియోజకవర్గంలో చెత్త ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి చెప్తే పక్క నియోజకవర్గంలో బంగారం ఎట్లా అవుతాడో నాకు అర్థం అవట్లా జగన్ ఎమ్మెల్యేని మార్చాలనుకుంటున్నాడు కానీ జనం జగన్నే మార్చాలని నిర్ణయం తీసుకున్నారు మూడే మూడు నెలల్లో మూడే మూడు నెలల్లో వైకాపా ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత మనందరం తీసుకోవాలి ప్రజలందరినీ కోరుతున్నా నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం నూట అరవై స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు మాకు ఇవ్వండి అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించే బాధ్యత మళ్ళీ మేము తీసుకుంటాం ఈ యువగలం పాదయాత్ర నేను ఇన్ని రోజులు నడిచానంటే ఇన్ని వేల కిలోమీటర్లు నడిచానంటే దాని వెనకాల మా వాలంటీర్ సైన్యం ఉంది నాలుగు వందల మంది వాళ్ళ కుటుంబం కాదని బంధువులు కాదని నాకు అండగా నిలబడ్డారు చాలా మంది ఐటీ ఉద్యోగాలు మానుకుని నాకు అండగా నిలబడ్డారు నా పైన బాటలు కాదు కదా రాయి కాదు కదా చిన్న ఏదో కూడా వాళ్ళనికుండా నన్ను కాపాడారు అంతేకాదు ఈ పాదయాత్ర చేప్రదో అయిందంటే దాని కారణం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు ఆరు నిమిషాలు నాకు అండగా నిలబడ్డారు నాతో కలిసి పాదయాత్ర చేశారు మీ రుణం నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చలేనని సభాముఖంగా తెలుపుతున్నాను కష్టకాలాల్లో కష్టకాలలో పవనన్న నాకు ఫోన్ చేశారు ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆ రోజే చెప్పారు ధైర్య గుండు లోకేష్ ఆర్ ఆల్ విత్ యూ బాబు గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు వెళ్ళని చెప్పారు బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది బాబు గారు ఉన్న బ్యారక్ ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన బ్యారెక్ ములాఖాత్ చేసిన రూమ్ ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన రూమ్ దేవుడు మాకు ఒక పరీక్ష పెట్టాడు అనుకున్నాడు నా మనందరి అమ్మ మనందరి అమ్మ భూనమ్మ మనకి అండగా నిలబడింది నేను బాధపడి కళ్ళంత నీళ్ళు పెట్టుకుంటే కొండంత భరోసా వెనకాల నుంచి వెళ్ళు భయపడద్దు ముందలికి నాడు ఇంటికి రావద్దు పోరాటం పూర్తయినర్వాతనే గర్భ తక్కువని భూనమ్మ నాకు ముందలకి పంపించింది ఈ రోజు ఇంటికెళ్తే విచిత్రమైన పరిస్థితులు అవుతున్నాయి ఉన్నాయి మొన్న తుఫాన్ వస్తే ఒకరోజు బ్రేక్ వచ్చిందని ఇంటికెళ్ళ దేవాన్స్ కూడా నన్ను చూసి ఇంట్లో ఏం చేస్తున్నావు నడవాలి కదా నువ్వు అంటున్నాడు అంటే ప్రజల కోసం ప్రజల తరపున ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ పోరాడుతుంది గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మరుమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కంచుకోటకి కాపలా కాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు ఇదిగో ఎర్ర బుక్ వాళ్ళ పేర్లు బుక్ లో ఉన్నాయి వాళ్ళు వదిలిపెట్టే ప్రోసక్తే లేదు జుడిషియల్ ఎంక్వైరీ వేస్తారు వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత మేము తీసుకుంటాం ఇప్పుడు కూడా అధికారులు చెప్తున్నా చట్టాలని ఉల్లంఘించొద్దు కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాలుగా మార్చొద్దు తగిన పరిణామం ఉంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా చివరిగా మన పవన్ అన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది ఏంటది ఏంటది హలో ఏపీ హలో ఏపీ హలో ఏపీ బాయ్ బాయ్ వైసీపీ సైకో పోవాలి సైకో పోవాలి సైకో పోవాలి నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెప్పుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను జోహార్ ఎన్ జోహార్ ఎన్ ఎన్టీఆర్ పవన్ గారు పవన్ నాయకత్వం పవనన్న నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై బాలయా జై బాలయా లోకేష్ అన్న నాయకత్వం లోన్న నాయకత్వం లోన్న నాయకత్వం మరొక్కసారి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరు సోదరి మళ్ళీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం